కూటమి నేతలు తనపై కుట్ర చేస్తున్నారని సీఎం జగన్ అన్నారు. ఎన్నికలు సరిగ్గా జరుగుతాయనే నమ్మకం లేదని చెప్పారు. అమల్లో ఉన్న పథకాల డబ్బులు కూడా ప్రజలకు చేరకుండా ఆపుతున్నారని ఫైర్ అయ్యారు. ఇష్టానుసారంగా అధికారులను బదిలీ చేస్తారని, పేదలకు మంచి చేస్తున్న తనను లేకుండా చేయాలని కూటమి నేతలు కుతంత్రాలు పన్నుతున్నారని సీఎం జగన్ మండిపడ్డారు.
నిజంగా ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది. కారణం ఏమిటి అనంటే ఆన్గోయింగ్ పథకాలకు సంబంధించిన, ఆన్గోయింగ్ స్కీమ్స్కి సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లెమ్మలకు పోకుండా ఆపుతా ఉన్నారు. ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు. రావాల్సిన మంచి ఏది కూడా ప్రజలకు జరగకుండా చేస్తా ఉన్నారు. ఇన్ని కుట్రలు పన్నుతా ఉన్నారు. కేవలం ఎందుకో? కేవలం మంచి బీదలకు పేదలకు మంచి చేసే మీ జగన్ ఒక్కడు ఉండకుండా చేసేందుకు ఇన్ని కుట్రలు చేస్తా ఉన్నారు. గమనించమని అడుగుతా ఉన్నా. నిజంగా.
సీఎం జగన్ వ్యాఖ్యలకు సంబంధించిన పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాజేష్ లైవ్లో జరుగుతారు. రాజేష్, ఎలా చూడాలి జగన్ వ్యాఖ్యలు, ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఎస్ సతీష్, మేమంతా సిద్ధం భారీ బహిరంగ సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి మాటలు అనేది ఇప్పుడు కొంత హాట్ టాపిక్గా మారిందని చెప్పవచ్చు. ఇప్పటి వరకు కూడా 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా నవరత్న పథకాలు అమలు చేశాము, తమకు లబ్ధి చేకూరితేనే ఓటు వేయండి అంటూ కూడా సీఎం ఇప్పటి వరకు కూడా ప్రజల్ని ఓటు అడుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే 2014లో కూడా ఇదే కూటమి బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు కూడా కలిసి పోటీ పనిచేసింది. అప్పుడు జనసేన కూడా సపోర్ట్ చేసింది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. దాదాపు టీడీపీ మేనిఫెస్టో కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. అసలు నెట్లో కూడా టీడీపీ మేనిఫెస్టో లేదు. ఇలాంటి పార్టీలని, ఇలాంటి కూటమిని నమ్మొద్దు అంటూ కూడా ఇప్పటి వరకు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం అయితే జరుగుతూ వస్తుందని చెప్పుకోవచ్చు. పూర్తిగా అటు కూటమికి సంబంధించి ఇటు వైసీపీకి సంబంధించి కూడా ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేసుకున్న తర్వాత పోటాపోటీగా రాజకీయ విమర్శలు చేసుకుంటూ ఉన్నారు. 2024 అధికారంలోకి వస్తే ఎవరు ఎలా పనిచేస్తామంటూ కూడా అటు వైసీపీకి సంబంధించి టీడీపీకి సంబంధించి కూడా రాజకీయ నాయకులు విమర్శలు చేసుకుంటేనే ప్రజల్ని ఓటు అడుగుతూ వస్తున్న పరిస్థితులు అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే కొద్దిసేపటి క్రితమే సీఎం జగన్మోహన్ రెడ్డి మచిలీపట్నంలో కూడా మేమంతా సిద్ధం ఎన్నికల ప్రచారంలో కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఈ స్పీచ్లో సీఎంకి సంబంధించి కూడా కొంత మాటలు అనేది కూడా హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. ఇక ఎన్నికలకు సంబంధించి కేవలం 1 వీక్ టైం ఉన్న నేపథ్యంలో సీఎం జగన్ ఎప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడడం అనుక కూడా అసలుకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఒక హాట్ టాపిక్గా మాట్లాడుతున్నారని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఇటు పెన్షన్ల విషయానికి సంబంధించి చంద్రబాబు సంబంధించిన వ్యక్తులు ఎలక్షన్ కమిషన్కి లేఖ రాయటం, అటు పెన్షన్ని అడ్డుకోవడంతో పాటు అనేక సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. పూర్తిగా ప్రస్తుతానికి ఈ నెలలో అయితే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి విద్యార్థుల ఖాతాలో పడాల్సి ఉంటుంది. అయితే ఎన్నికలకు సంబంధించి కూడా ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున కూడా అది అమలు చేసే పరిస్థితి అయితే కనిపించడం లేదని చెప్పుకోవచ్చు. రైతులకు సంబంధించి కూడా సబ్సిడీకి సంబంధించి కూడా ప్రస్తుతం ఎన్నికల కమిషన్ అది అమలు చేసే పరిస్థితి లేదు. అటు పూర్తిగా కూడా సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో కూడా వాటిని అమలు చేయడానికి ప్రస్తుత పరిస్థితులు సరిగా లేవంటూ కూడా అటు ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే ఆ ప్రభుత్వానికి లేఖలు రాసింది. సో దీంతో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి కొంత ఆవేదన కూడా వ్యక్తం చేశారని చెప్పుకోవచ్చు. పూర్తిగా అటు సంక్షేమ పథకాలు అమలు చేయకుండా చేస్తున్నారు, కావాలని అటు ఎలక్షన్ కమిషన్కి టీడీపీకి సంబంధించిన నాయకులు లేఖలు రాస్తున్నారు అంటూ కూడా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తున్నారు. ఇవాళ ఎన్నికల కమిషన్ ప్రభుత్వానికి లేఖ రాయడంతో కొంత అధికారులకు సంబంధించి సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా కొంత సీఎం జగన్మోహన్ రెడ్డి ఆవేదనతో కూడా కొద్దిసేపటి క్రితమే మాట్లాడడం జరిగింది. అయితే మరొక కీలకంగా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రసంగంలో కూడా మచిలీపట్నం ప్రసంగంలో కూడా కొన్ని మాటలకు కూడా హాట్ టాపిక్గా మారి అని చెప్పుకోవచ్చు. పూర్తిగా అధికారులకు సంబంధించి కూడా కొంతకాలంగా కూడా ఆంధ్రప్రదేశ్లో అధికారులు ట్రాన్స్ఫర్స్ బదిలీలు జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి కూడా గతంలో అనేక చోట్ల టీడీపీకి సంబంధించిన కొన్ని చోట్ల కంప్లైంట్ ఇచ్చిన నేపథ్యంలో ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత దాదాపు 6 జిల్లాలకు సంబంధించిన ఎస్పీలు అలాగే కొంతమంది నాయకులు కూడా ట్రాన్స్ఫర్ బదిలీ అయ్యారు. ఈ నేపథ్యంలోనే సీఎం జగన్మోహన్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. పూర్తిగా నిన్న డీజీపీని కూడా వెంటనే ఎలక్షన్ కమిషన్ కూడా బదిలీ చేయడంతో పాటు అటు సీఎం జగన్మోహన్ రెడ్డి మీద విజయవాడలో గతంలో దాడి జరిగింది. ఆ దాడి జరిగిన అనంతరం కూడా దాని మీద పూర్తిగా విచారణ జరిగిన తర్వాత కొంతమంది పోలీసు అధికారులు బదిలీ అయ్యారు. తర్వాత ఎన్నికల కోడ్లు అమల్లోకి వచ్చిన తర్వాత కొంతమంది ఎస్పీలు దాదాపు 6 జిల్లాలకు సంబంధించిన ఎస్పీలు కూడా బదిలీ అవ్వడంతో పాటు నిన్న డీజీపీ కూడా బదిలీ అవ్వడం, ఇవన్నీ అంశాలను చూసుకుని కూడా అధికారులను బదిలీ చేస్తున్నారు. పూర్తిగా కూడా ఎన్నికలకు సంబంధించి ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి అనేది కూడా కొంత ఆవేదన అయితే చేసిన సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యక్తం చేశారని చెప్పుకోవచ్చు. పూర్తిగా అటు పథకాలను అడ్డుకోవడంతో పాటు ఇష్టానుసారంగా అధికారులను బదిలీ చేయడం, అలాగే కూటమికి సంబంధించిన నేతలు కుట్ర పన్నుతున్నారు, ఎలాగైనా సీఎం జగన్మోహన్ రెడ్డిని అంతం చేయాలని చూస్తున్నారని కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడడంతో ఇప్పుడు కొంత జగన్మోహన్ రెడ్డి మాటలు అనేది కూడా హాట్ టాపిక్గా మారి అని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఇంకొక 1 వీక్ ఎలక్షన్స్కి సమయం ఉన్న నేపథ్యంలో ఇప్పటివరకు కూడా సంక్షేమ పథకాల మీద కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్తూ వస్తున్నారు. 2024 ఎన్నికల్లో కూడా తమ అధికారంలోకి వస్తే నవరత్న పథకాలు అమలుతో పాటు మరికొన్ని కొత్త అంశాలను కూడా చేర్చడం జరిగింది. పూర్తిగా 2019లో ఇచ్చిన మేనిఫెస్టోను కూడా ప్రజలకు చూపిస్తూనే దాదాపు 90% పథకాలు కూడా అమలు చేశామంటూ కూడా ఇప్పటి వరకు కూడా చెప్తూ వస్తున్నారు. 2024లో అధికారంలోకి వస్తే చేయబోయే అంశాలను కూడా చెప్తూ వస్తున్నారు. అయితే ఇవాళ మచిలీపట్నంలో జరిగిన మీటింగ్లో కూడా కొన్ని మాటలు హాట్ టాపిక్గా మాట్లాడడం కూడా కొంత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి, ఎలక్షన్స్కి సంబంధించి కూడా కొంత జగన్మోహన్ రెడ్డి మాటలు అయితే కొంత హాట్ టాపిక్గా మారినాయని చెప్పుకోవచ్చు Satish.
Right, thank you Rajesh.